నమస్తే అందరికీ. అందరు ఎట్లున్నారులా? మంచిగా ఉన్నారులే. ఇక ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే చికెన్ పకోడీ చేస్తున్నాను అనమాట. ఇక నాలాగా చికెన్ పిచ్చి ఉన్న వాళ్ళు మాత్రం ఈ రయం ఖచ్చితంగా చెప్పాల్సిందే. పకోడీలకే పకోడీ, చికెన్ పకోడీ అదనమాట ముచ్చట. ఇక ఎట్లా వేసుకోవాలో చూద్దాం పాండ్రి. ఏం లేదు, ముందుగా మంచిగా చికెన్ తీసుకొని దాన్ని మంచిగా కడుక్కోవాలి. నేను ఒక హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంది చికెన్. తీసుకొని ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాడు వేసిన, ఉప్పు కారం, ఉప్పు ఒక స్పూన్ వేసిన, కారం 1.5 స్పూన్ వేసిన, తర్వాత కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, అట్లనే కొద్దిగా జీలకర్ర పొడి, మిరియాల పొడి, తర్వాత ఒక 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్, సగం నిమ్మకాయ బద్ద, ఒక 1 ఎగ్, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకున్నా. మీరు ఇందులో ఇంకా కళ్యమాకు కూడా వేసుకోవాలా, నా దగ్గర లేకుండా అందుకే వేసుకోలేదు నేను కళ్యమాకు. మీ దగ్గర ఉంటే మీరు ఖచ్చితంగా వేసుకోండి. కళ్యమాకు వేసుకుంటే చికెన్ పకోడీ అది ఒక రకమైన ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అవన్నీ వేసుకొని దాన్ని ఈ చికెన్ని మంచిగా ఒక గంట సేపు పక్కన పెట్టేసుకొని, ఆ తర్వాత పొయ్యి మీద నూనె పెట్టేసుకొని నూనె మస్తు మసలాలన్నమాట. అట్లా చికెన్ ముక్క అందులో వేయంగానే చికెన్ ముక్క సర్రని వంగాలన్నమాట. అట్లా అంతవరకు మసలే వరకు ఆయిల్ మంచిగా హీట్ అయ్యే వరకు ఆగి అలా చికెన్ మంచిగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చికెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి ఖచ్చితంగా. ఆ తర్వాత బయటకు తీసినాక ఇంకొంచెం డార్క్ అయిపోతుంది. ఇప్పుడు ఇదేంటంటే చికెన్ మీద వస్తున్న బబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ పోయిన దాకా చికెన్ని మనం ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చికెన్ అనేది పెద్ద మంట మీద పెట్టుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ ఇగ్గదు చికెన్కి. అట్లా మంచి అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసేసుకొని ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని ఒక ముక్కకి నిమ్మకాయ పిండుకొని, ఆహా చెప్తుంటేనే నాకు వాటర్ వస్తున్నాయి నోట్లో, అట్లా అనమాట ముచ్చట. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసుకుని ఎట్లొచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పుర్రి. Thank you.